రోహిత్కి అనన్య యాక్సిడెంట్ చేయడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. రోహిత్ కాలు ఫ్రాక్చర్ అవ్వడం, అలాగే తలకి బలమైన గాయం అవ్వడం చూసి లీలావతి, కోటేశ్వరరావు ఇద్దరూ కూడా ఎంతగానో బాధపడిపోతూ ఆనందతో, ఏంటో ఆనంద, పిల్లల పెళ్లి లైన్ దగ్గర నుండి ఈ ఇంట్లో అసలు మనశ్శాంతి అనేది కరువైపోయింది. కోడలు వచ్చిన తర్వాత మంచి జరుగుతుంది అనుకుంటే ఈ ఇంట్లో వస్తున్న సమస్యలన్నిటికీ కూడా ఏదో ఒక విధంగా కోడళ్ళే కారణమవుతున్నారు అని చెప్పి వాళ్ళిద్దరూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. లీలావతి ఆనందతో, ఒకప్పుడు శరణ్య వల్ల ఈ ఇంటికి సమస్య వచ్చింది, మెల్లిగా ఆ సమస్య తీరిపోయిందిలే అనుకునేసరికి ఇప్పుడు అనన్య వల్ల సమస్య మొదలైంది. ఏదో ఒక రకంగా ఈ ఇంటికి వచ్చే సమస్యలకు కారణం కోడళ్ళే అవుతున్నారు. ఈ సమస్యలకు ఎటువంటి పరిష్కారం ఆలోచించాలో కూడా ఏమీ తెలియడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆనంద లీలావతితో, అక్క నువ్వేమీ బాధపడద్దు, ఈ సమస్యకి పరిష్కారం నేనే ఆలోచిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి అనన్య, కాంచన ఇద్దరు కూడా గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మి నువ్వేంటమ్మి పోయి పోయి అల్లుడు గారికి యాక్సిడెంట్ చేసావేంటి అని అంటూ ఉంటే, అమ్మ నా మొగుడిని చంపుకొని నా బొట్టు తుడిచేసుకోవాలని నేనెందుకు అనుకుంటానమ్మా, అసలు నేను చంపాలనుకుంది ఆ శరణ్యని, దర్శన్ని, కానీ మధ్యలో నా మొగుడు అడ్డు రావడం వల్ల అనుకోకుండా ఆయనకి యాక్సిడెంట్ జరిగింది. ఎలా కవర్ చేయాలో తెలియక నేను చచ్చిపోయాను. అందుకే కవర్ చేయడానికి డ్యాన్సులు వేసుకుంటూ చప్పట్లు కొడుతూ పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేశాను. ఇంకా నయం నా అదృష్టం బాగుంది కాబట్టి మా ఆయన ప్రాణాలతో బయటపడ్డాడు, లేకపోతే నాకు కూడా ఈ ఇంట్లో స్థానం ఉండేదే కాదు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఆనంద్ అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా అనన్య చెంప పగలగొడుతుంది. ఎందుకు కొడుతున్నారు అని అనన్య అంటూ ఉంటే, నేను నిన్ను ఎందుకు కొట్టానో నీకు తెలుసు, నాకు తెలుసు. చూడు, నీకు పిచ్చి లేదన్న విషయం మర్యాదగా ఇంట్లో వాళ్ళందరి ముందు బయటపెట్టు. రోజు రోజుకి నీ ఆగడాలు మరింత ఎక్కువ అవుతున్నాయి. నీ అంతటా నువ్వు బయట పెట్టావా సరే, ఒకవేళ నేను బయట పెట్టించాను అనుకో మామూలుగా ఉండదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో అనన్య, మీరు నన్ను ఎంతైనా భయపెట్టండి, ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు పిచ్చి లేదన్న విషయాన్ని నేను ఇంట్లో ఎవరి ముందు కూడా బయట పెట్టను. ఈ పిచ్చి క్యారెక్టర్ని ఇలాగే కంటిన్యూ చేస్తాను. నేను అనుకున్నది సాధించే వరకు ఈ నిజం ఎవరికీ తెలియనివ్వను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, నువ్వు చేసిన పిచ్చి పని వల్ల ఈరోజు రోహిత్ ప్రాణాలకు ఏదైనా జరుగుంటే మాత్రం ఈరోజు నీ అంతు చూసేదాన్ని. ఇక మీదటైనా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు మానుకో, ఇదే నా లాస్ట్ వార్నింగ్ అని చెప్పి ఆనంద వార్నింగ్ ఇస్తూ ఉంటే అప్పుడు అనన్య చిటికెలు వేస్తూ, ఏంటి మీరు నాకు వార్నింగ్ ఇస్తున్నారు?
మీరు వార్నింగ్ ఇస్తే మాత్రం నేను భయపడిపోతాను అనుకుంటున్నారా? రేపటి నుండి నాకు పిచ్చి ఇంకా పీక్స్లో ముదిరిపోతుంది, ఏం చేస్తానో చూస్తూ ఉండండి అని చెప్పి అనన్య ఆనందతో ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. ఇక ఆనంద అక్కడి నుండి వెళ్ళిపోతూ నీ సంగతి ఎలా చూడాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. అనవసరంగా ఆనంద సంగతి తెలిసి కూడా నువ్వు ఎందుకమ్మి ఆవిడతో ఛాలెంజ్ చేస్తున్నావు అని చెప్పి కాంచన అంటూ ఉంటే, లేకపోతే ఏంటమ్మా ఈవిడ భయపెడితే మాత్రం నేను భయపడిపోతానని అనుకుంటుందా ఏంటి? ఆవిడ ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నా పద్ధతి నేను అస్సలు మార్చుకోను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఆనంద లీలావతితో, అక్క మన అనన్య కండిషన్ గురించి నేను గుడిలో ఉన్న పంతులు గారితో మాట్లాడాను, ఆయన ఒక పరిష్కారం చెప్పారు అని అంటూ ఉంటే అప్పుడు లీలావతి, అవునా ఆనంద, మన అనన్య గురించి నువ్వు చాలా బాగా సొంత తల్లిలాగా ఆలోచిస్తున్నావు, నువ్వు ఏదైనా చెయ్యి ఆనంద, అనన్య బాధ్యత నీ చేతుల్లో పెడుతున్నాను, మనకు కావాల్సింది తన పిచ్చి తగ్గిపోవడమే కదా అని చెప్పి లీలావతి అంటూ ఉంటే, అవునక్క, రోజు రోజుకి తన పిచ్చి ముదిరిపోయి నిన్న కాస్తైతే రోహిత్ ప్రాణాలు తీసే స్థాయికి వచ్చింది. అందుకే ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఇంట్లో వాళ్ళం అందరం కూడా ప్రమాదంలో పడతాము. అందుకే అనన్యకున్న పిచ్చి తగ్గించడానికే గుడిలో తన చేత ఈ పూజ చేయించబోతున్నామని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో కాంచన, విన్నావు కదా ఆనంద ఏం చెప్పిందో, ఇప్పుడే మనమంతా కలిసి బయలుదేరి గుడికి వెళ్ళాలి అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. శరణ్య, ఆనంద, లీలావతి, కాంచన, అనన్య వీళ్ళందరూ కలిసి గుడికి వెళ్తారు. మొన్న ఆ భూత వైద్యుడితో కొట్టించినట్టు గుడిలో మళ్ళీ ఈ ఆనంద ఏమీ ప్లాన్ చేయలేదు కదా అని చెప్పి అనన్య మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక గుడికి వచ్చిన తర్వాత ఆనంద, పంతులు గారు, తని నేను చెప్పిన అమ్మాయి ఏం చేయాలో పూజ ఎలా చేయాలో వివరించండి అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో పంతులు గారు, అమ్మ ఇది ఎంతో క్లిష్టమైన పూజ, ఇంకా చెప్పాలంటే ఇది పూజ అనే కంటే ఒక విధంగా వైద్యం అని చెప్పుకోవచ్చు. ఇలాగే పిచ్చి పట్టిన వాళ్ళందరి చేత ఇటువంటి పూజను చేయిస్తాము. వాళ్ళందరూ కూడా ఈ పూజ చేశాక ఖచ్చితంగా మామూలు మనుషులు అయ్యారు అని చెప్పి, అలాగే ఈ అమ్మాయి కూడా అవుతుందనే నమ్మకంతో ఈ పూజను మీ చేత చేయిస్తున్నాను అని పంతులు గారు అంటూ ఉంటే, అలాగే పంతులు గారు మీరు చెప్పినట్టుగానే మా కోడలి చేత ఈ పూజ చేయిస్తాము అని లీలావతి అంటూ ఉంటుంది. ముందుగా ఈ పూజలో వాళ్ళే గుడంతా కూడా ఊడ్చి శుభ్రం చేయాలి అని పంతులు గారు అంటూ ఉంటారు.
పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు పంతులు గారు, నా బిడ్డ ఒక్కతే ఈ గుడంతా ఎట్టా శుభ్రం చేస్తుంది అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. దాంతో ఆనంద పోనీ అనన్య ఒక్కదానికి కష్టమైతే అనన్యతో పాటు నువ్వు కూడా చెయ్యి కాంచన అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో పంతులు గారు మీరు ఈ అమ్మాయికి ఏమవుతారమ్మా అని చెప్పి అంటూ ఉంటే నేను తల్లి లాంటి దాన్ని అని కాంచన అంటూ ఉంటుంది. మీరు తల్లి లాంటి వారు కాబట్టి ఆ అమ్మాయి చేసే పూజలో మీరు కూడా పాల్గొనొచ్చు అని చెప్పి మీరు కూడా తనతో పాటు గుడిని శుభ్రం చేయండి అని పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో నేను చెయ్యను అని అనన్య అంటూ ఉంటే నువ్వు చెయ్యకపోతే నిన్నిప్పుడే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి పంపిస్తాను, ఏమంటావని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో కాంచన అనన్య చెవిలో, చూడమ్మి, ఆ ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్తే అక్కడ నరకం కనిపిస్తుంది. పోనీలే, గుడి శుభ్రం చేయడమే కదా, నీతో పాటు నేను కూడా ఓ చెయ్యేస్తాను, అప్పుడు ఈజీగా చేసేయొచ్చు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇష్టం లేనప్పటికీ అనన్య ఎక్కడ ఆనంద మెంటల్ హాస్పిటల్కి పంపిస్తుందేమో అన్న భయంతో గుడంతా కూడా శుభ్రం చేస్తూ ఉంటుంది. ఆ కోనేటిలో బిందెల్లో నీళ్లు తీసుకువచ్చి గుడి మెట్లను కడగండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో కాంచన అనన్య ఇద్దరు కూడా బిందెతో నీళ్లు తీసుకువచ్చి మెట్లని కడుగుతూ ఉంటారు. అలా బిందెతో నీళ్లు తీసుకువస్తున్నప్పుడు పిచ్చిదానిలాగా మళ్ళీ యాక్టింగ్ చేస్తూ మధ్య మధ్యలో అనన్య కాంచన తల మీద కొడుతూ ఉంటుంది. అలా గుడి మెట్లను శుభ్రం చేశాక ఇప్పుడు ఏం చేయాలి పంతులు గారు అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మెట్లకు పసుపు రాసి బొట్లు పెట్టాలని చెప్పడంతో అనన్య కాంచన ఇద్దరు కూడా పసుపు రాసి బొట్లు పెడుతూ ఉంటారు. ఇప్పుడు గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయాలి అంతే కదా అని ఆనంద అంటూ ఉంటుంది. దాంతో అమ్మయ్య ప్రదక్షిణలు చేస్తే పూజ పూర్తవుతుందనుకుంటా అని అనన్య అంటూ ఉంటుంది. దాంతో పంతులు గారు మామూలు ప్రదక్షిణలు కాదమ్మా, మోకాళ్ళతో గుడి చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణలు చేయాలి అని అంటూ ఉంటే అమ్మో మోకాళ్ళ మీదనా అని చెప్పి కాంచన అనన్య ఇద్దరూ కూడా అమ్మో మా వల్ల కాదు అని అంటూ ఉంటే ఇప్పుడు మధ్యలో ఈ పూజ ఆపితే అనన్యకు ఇంకా పిచ్చి ముదిరిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకసారి పూజ మొదలు పెట్టారంటే ఆపకూడదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో కాంచన అనన్య ఇద్దరు కూడా గుడి చుట్టూ మోకాళ్ళతో ప్రదక్షిణలు పూర్తి చేస్తారు. అమ్మయ్య ఇక ఈ పూజ అయిపోయినట్టే కదా అని చెప్పి కాంచన అంటూ ఉంటే ఇంకా ఆఖరి ఘట్టం ఉందమ్మా అని పంతులు గారు అంటూ ఉంటారు. ఆఖరి ఘట్టమా, అదేంటి పంతులు గారు అని కాంచన అంటూ ఉంటుంది. నిప్పుల గుండం తొక్కడమమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే అమ్మో నిప్పుల గుండం తొక్కడమా, నా వల్ల కాదు అని కాంచన అంటూ ఉంటుంది. చూడు కాంచన, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత నువ్వు పూజ మధ్యలో ఆపేస్తే అరిష్టం జరుగుతుంది. ఎలాగైనా సరే మీరిద్దరూ ఈరోజు నిప్పుల గుండం తొక్కాల్సిందే అని చెప్పి ఆనంద, అమ్మ శరణ్య నువ్వు అనన్యని పట్టుకో, నేను అక్క కాంచనాన్ని పట్టుకుంటాము, బలవంతంగా వాళ్ళ చేత నిప్పుల గుండం తొక్కిస్తాము అని చెప్పి ఆనంద అంటూ ఉండడంతో అలాగే అత్తయ్యగారు అని చెప్పి శరణ్య బలవంతంగా అనన్యని నిప్పుల గుండం తొక్కిస్తూ ఉంటుంది. ఇక అలా అనన్య కాంచన ఇద్దరు కూడా నిప్పుల గుండం తొక్కుతారు. ఈరోజు మీరు చేసిన పూజ ఫలితంగా ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపాలన్నీ కూడా కరిగిపోవాలని చెప్పి ఆనంద మనసులో అనుకుంటుంది. ఇక అలా ఆనంద అనన్యకి కాంచనకి బుద్ధి చెప్పి చుక్కలు చూపిస్తూ ఉంటే ఇక అమ్మో అయ్యో అనుకుంటూ అనన్య ఆనంద ఇచ్చిన ట్రీట్మెంట్కి ఇంటికి వచ్చిన తర్వాత నొప్పులతో విలవిల్లాడుతూ కాళ్ళకి ఆయింట్మెంట్ రాసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద అనన్య దగ్గరికి వచ్చి చిటికెలు వేస్తూ, ఎలా ఉంది నేను కొట్టిన దెబ్బ? ఇప్పటికైనా నీకు ఎటువంటి పిచ్చి లేదన్న విషయాన్ని ఇంట్లో వాళ్ళ ముందు బయటపెట్టు, లేకపోతే రేపటి నుండి నేను నీకు ఇవ్వబోయే ట్రీట్మెంట్ ఇంకా డబుల్ ఉంటుంది అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, దయచేసి ఒప్పేసుకోవే తల్లే, రేపు కూడా వదిన గారి ట్రీట్మెంట్ ఇలాగే ఉంటే నేను ఏకంగా పైకే పోతాను అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.